ఫ్రెండ్స్, ఇతను చూడండి, చిన్నపిల్లల దుస్తులు కిడ్స్ వేర్ ఉంటుంది కదా, అది చూడండి. షర్ట్స్, టీ షర్ట్స్, నిక్కర్ ఏదైనా ఫిక్స్డ్ రేటు 150 రూపాయలు. పైన తగిలిచ్చున్నారు చూడండి గౌన్లు, ఆ గౌన్లు వచ్చి 200 అనమాట. 150, 200. వీళ్ళు ఒక నెలకి 1.5 లక్షల నుంచి 2 లక్షలు లాభం సంపాదిస్తారు. మెయిన్ సెంటర్లో ఉంటుందన్నమాట ఇది చిన్న స్టాల్ అయినా. అదే పండుగల సీజన్లో అయితే నెలకి 5 లక్షలకు తగ్గకుండా మిగులుతుంది, అంత లాభం ఉంటుంది. సో ఇటువంటిదే మీరు కూడా మెయిన్ మార్కెట్ ఏరియా సిటీని ఎంచుకోండి. మార్కెట్ ఏరియాలో చిన్న స్టాల్ ఉన్నా సరిపోతుందండి. సేమ్ కిడ్స్ వేర్ పెట్టండి. కింద మొత్తం కూడా మంచాల మీద చిన్న చిన్న నిక్కర్లు, షర్ట్లు ఇవి పెట్టేశారనమాట. 150 రూపాయలు. పైన తగిలిచ్చేది మొత్తం గౌన్లు అనమాట. సో సేమ్ మీరు కూడా 2 మంచాలు పెట్టి నైట్ టైంలో అవి మొత్తం ప్యాక్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు స్టాల్. మీరు స్టీల్ కౌంటర్ కూడా చేయించుకోవచ్చు, లాక్ చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో.